ఓకే, శ్రీనివాస్ గారు, పాకిస్తాన్ తో యుద్ధాన్ని ఆపేసినటువంటి భారతదేశము మన దేశ పౌరులైనటువంటి మావోయిస్టుల మీద ఉక్కుపాదం మోపడం ఎంతవరకు correct?
అందరూ కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు.
At the same time వాళ్ళు ఒక మెట్టు దిగి చర్చలకు మేము సిద్ధం అని చెప్తున్నప్పటికీ కూడాను ఎందుకు బీజేపీ ఈ విషయంలో ఆలోచించట్లేదు అని అడుగుతున్నారు.
బహుశా రోజా గారు కాంగ్రెస్ పార్టీ మరి మానవతారాయ్ గారి యొక్క అభిప్రాయమా వారు ఇంకొకసారి ఆలోచించాలి. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం అయినా కానీ వాళ్ళు కూడా రీథింక్ చేయాలి. వాళ్ళు ఒక political party, democratic party, డెమోక్రసీని నమ్ముకుని రాజకీయాల్లో పనిచేస్తున్నటువంటి ఒక చాలా పెద్ద పార్టీ దేశవ్యాప్తంగా. ఈరోజు ఇంత బాధ్యత రహితంగా మాట్లాడితే ఎప్పుడైనా భారతీయ జనతా పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చట్టానికి విరుద్ధంగా వాళ్ళైనా చేయడానికై లేకుంటే మేమైనా చేయడానికి సమాజం ఒప్పుకుంటుందా? చాలా ఓపెన్ గా మీరు సరెండర్ గా చెప్తున్నారు అమిత్ షా గారు. ఎటువంటి ఒక మీ మీద అటాక్స్ ఉండవు, బందూకులు పట్టి మిమ్మల్ని కాల్చేది ఉండదు. మీరు అడవులు వదిలేసి ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల కోసం మాట్లాడండి. You can float a political party. Me party ద్వారా ప్రజల కోసం పనిచేసే విధానంలో మీరు మీ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. కానీ ఎలక్షన్ సిస్టమ్ నమ్మం, ప్రజాస్వామ్యాన్ని నమ్మం, చట్టాలు మా చేతుల్లో మేము తీసుకుంటాం, బందూకులు మా చేతుల్లో తీసుకుంటాం, అయా మాతోని మీరు చర్చలు చేయాలి, బందూకులు మాత్రం గన్ డౌన్ చేయం, చర్చలు చేయాలి. ఇది ఎట్లా సాధ్యమవుతుంది?
రైట్, అమిత్ షా చెప్పినట్టుగా నక్సల్స్ ని సరెండర్ అవ్వమని చెప్తున్నారు, దానికి డెడ్ లైన్ కూడా పెట్టారు.
అవకాశం ఇవ్వలేదు అంటే
ఇన్ కేస్ నక్సల్స్ సరెండర్ అయితే మరి వాళ్లకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మద్దతు ఎలా ఉంటుంది?
చాలా క్లియర్, చాలా క్లియర్.
At the same time society నుంచి వాళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వీటన్నింటినీ ఓవర్కమ్ అవ్వాలి అని అంటే అది కొంత చర్చల ద్వారానే సాధ్యమవుతుంది కదా, దానికి కదా చర్చలు అడుగుతున్నారు.
లే. ఇప్పటిదాకా వేల మంది అండర్ గ్రౌండ్ లో ఉన్నటువంటి ఒక నక్సల్స్ సరెండర్ అయినారు. వారిలో కొందరికి బెయిల్ కూడా వస్తా ఉన్నది, కొందరికి ఆ ప్రభుత్వం ద్వారా సపోర్ట్ దొరుకుతా ఉన్నది వారి యొక్క సెటిల్మెంట్ కోసం, జీవనోపాధి కోసం. ఇది డ్యూరింగ్ కాంగ్రెస్ పీరియడ్ ఆల్సో, ఇక్కడ తెలుగుదేశం పీరియడ్ ఆల్సో, ఇదంతా జరుగుతూ కంటిన్యూస్ ప్రాసెస్ రోజా గారు. ఎక్కడ కూడా అటువంటి ఒక సపోర్ట్ కోసం, అటువంటి మానవీయ కోణంలో సపోర్ట్ కోసం ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా వెనకకు రాలేదు. అది కంటిన్యూస్ ప్రాసెస్ గా ఉన్నది. చాలా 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 క్లారిటీతోని కేటగిరీగా మా ప్రభుత్వం చెప్తా ఉన్నది, మీరు సరెండర్ కాదు, మా సరెండర్ అయిన తర్వాత మాకు చెప్పండి విషయాలు ఏమైనా ఉంటే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాలు చెప్తున్నప్పుడు మేము వింటలేమా? కమ్యూనిస్ట్ పార్టీల హౌస్ లో మాట్లాడే అంశాలు సిపిఐ, సిపిఎం అనేక లెఫ్ట్ ఐడియాలజికల్ పార్టీలు ఉన్నప్పుడు వాళ్ళ మాటలు వింటలేమా? వాళ్ళ మాటలు గౌరవిస్తలేమా? మా ప్రభుత్వ విధానాల్లో ఏమైనా లోపాలు ఉంటే you can suggest through democratic way. Houses ఉన్నాయి దానికోసమే, ప్రజా ప్రాతినిధ్యం ఉన్నది దానికోసమే. మీరు జంగల్లో ఉండి చట్టాలు ఉల్లంఘిస్తా నా చేతుల్లో బందూకులు ఉంటాయి అయినా చర్చలు చేయాలి అంటే కరెక్ట్ కాదు.
పొలిటికల్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ తప్పు చేయదు. మేము కాల్చి చంపడానికి పని కాదు కగారంటే. చాలా రోజు వారీగా ఓపెన్ గా మాట్లాడుతున్నాం. అమిత్ షా గారు చాలా డెడ్ లైన్ చెప్పినారు, ఈ లోపల ఈ దేశంలో నక్సలిజం అంటూ ఉండద్దు, ఈ డేట్ లోపల మీరంతా కూడా సరెండర్ అయ్యి ప్రజల కోసం జనజీవన స్రవంతిలో కలిసి పనిచేయండి అని చెప్తున్నాం. దీంట్లో చంపేది ఎక్కడా, చట్టం మా చేతుల్లో తీసుకునేది ఎక్కడా?
అంటే ఇన్ కేస్ సరెండర్ అవ్వకపోతే, in case surrender March 31, 2026 లోగా నక్సల్స్ సరెండర్ అవ్వకపోతే అంతం చేస్తామని చెప్తున్నారు కదా, ఓపెన్ గా చెప్తున్నారు.
ఓపెన్ గా అవును కదా, అవును. ఎక్కడైతే తమ చేతుల్లో బందూకులు గన్లు పట్టుకొని మారణాయుధులు పట్టుకొని జంగలో తిరుగుతా ఉన్నారో ఆ యొక్క హంటింగ్ లో న్యాచురల్ గా తటస్థిస్తే అక్కడ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అవుతుంది, ఎన్కౌంటర్ అవుతుంది. ఇంట్లో పట్టుకొని కాళ్ళు చేతులు కట్టుకొని చంపట్లేదు ఎక్కడ కూడాను.
ఓకే
పోలీసు వాళ్ళు on their duty they are searching for those people. ఎవరి కోసం? ఎవరైతే తమ చేతుల్లో బందూకులు పట్టుకున్నారో, నక్సలిజం పేరు మీద అరాచకం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు, అమాయకులు చంపుతా ఉన్నారు, వాళ్ళను మీరు రండి, మీరు మేము తిరుగుతున్నాం రండి అని చెప్తున్నాం. వాళ్ళు తటస్థిస్తే వాళ్ళు ఫైర్ చేస్తే కౌంటర్ ఫైర్ చేస్తున్నారు పోలీసు వాళ్ళు. ఇది అన్ని ప్రభుత్వాల హయాంలో జరిగిందే, ఇది ఒక్కటే కాదు రోజా గారు, కేవలం నక్సల్తో మాత్రమే కాదు.
okay
కాశ్మీర్ ఏంది, ఏమన్నా కాంగ్రెస్ పార్టీ కాశ్మీర్ యొక్క పండిత గురించి మాట్లాడినారు వాళ్ళు. వేల మందిని అక్కడ అమానవీయంగా క్రూరంగా చంపేసినారు. కళ్ళ ముందర నిలబెట్టి ఆ భర్తనో లేకుంటే తమ్ముళ్ళ ముందనో అన్నుల ముందనో తండ్రుల ముందర తల్లుల ముందర రేపు చేస్తున్నారు. వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడరు కాంగ్రెస్ పార్టీ? కమ్యూనిస్ట్ వాళ్ళు మాట్లాడరు. ఏమైనా మాట్లాడితే ఓట్ల కోసం తుపాతంతో అపీజ్మెంట్ కోసం ఓట్ల కోసం సందర్భంలో తప్ప అదర్ సైడ్ ఎవరైనా జరిగితే. కానీ మాస్ గా కిల్లింగ్ జరిగినటువంటి హిందువుల మీద జరిగేటప్పుడు మాట్లాడారు. బంగ్లాదేశ్ మాట్లాడినా ఎప్పుడన్నా? పశ్చిమ బెంగాల్ జరుగుతుంది మాట్లాడినా ఎప్పుడన్నా? కళ్ళ ముందర మన డాక్టర్ గారి మీద ఒక డాక్టర్ అమ్మాయి ఏ రకంగా క్రూరంగా లాస్ట్ ఇయర్ రేప్ కాబడ్డదో,
right
ఏ రకంగా రేప్ కాబడ్డదో ఎప్పుడు మాట్లాడినారు వీళ్ళు? పని కట్టుకొని ఇక్కడ నక్సల్ గురించి Naxal కాదు, వాళ్ళు మనుషులే.
right
మానవత గారు చెప్పినట్టుగా వాళ్ళను మంచి మనిషిగా తయారు చేయాలి, జన జీవన స్రవంతిలో కలిపి వాళ్ళతో కూడా ప్రజల కోసం పనిచేయించాలనే ఆలోచన మాకున్నది. మీరు రండి, సరెండర్ కండి, మీకు ఇష్టం ఉంటే పొలిటికల్ పార్టీ ఫ్లోట్ చేయండి, లేకుంటే ఎన్జిఓ ఫ్లోట్ చేయండి, ప్రజలకు సేవ చేయండి.
right sir,
వద్దంటున్నామా?
right.
చట్టం మన చేతిలో తీసుకుంటే how law apply support.